నీకు జ్ఞాపకం ఉందా ఏం జరిగిందని? ఎట్లా జరిగింది?
ముందర వాళ్ళు గేట్కి వచ్చారని వెనకాల ఉండే వాళ్ళు దొబ్బేసినారు. మధ్యలో ఉండే ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి దోశారు ముందు, తర్వాత బయట దోశారు.
బయటకు పోయారు గేట్.
నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు?
గేటుకి నాకు ఫైవ్ ఫీట్స్
ఐదు అడుగుల లోపల ఉన్నావు.
మధ్యలో ఉండే ఇబ్బంది అయింది.
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటే సరిపోవాలని?
వెనకున్న వాళ్ళు చూసుకుంటూ వచ్చేసారు.
మీకేమన్నా మెసేజ్ వచ్చిందా పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని? నీకేమైంది? నీకు ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆలోచన
ఆరోసారి మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే కిందికి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి సార్.
ముందు కాంట్రాక్ట్ చేసేవాడిని సార్. కరోనా టైం నుంచి ఖాళీగానే ఉన్నాను.
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తారు సార్.
సాఫ్ట్వేర్ చేస్తున్నారు మా.
సీఎం రమేష్ గారి కాడ IT manager sir.
ఎక్కడ ఏ ఊరు మీది?
ప్రాజెక్ట్ మా నేటివ్ అయితే నందికొట్కూరు సార్.
నందికొట్కూరు.
కాకపోతే పిల్లలు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి అక్కడే హైదరాబాద్.
పిల్లలు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి?
నేను చాలా సార్లు వచ్చాను సార్. ఇంతకుముందు ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేసినాను.
చేశారనమాట.
నందికొట్కూరులో టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్ట్, ఇక్కడ కూడా వర్క్స్ చేశాను చాలా వర్క్ మన టీటీడీలో చేశాను.
అవన్నీ కంప్లీట్ చేశారు. అదేమ్మా.
అప్పుడు ఇంతకుముందు ఇట్లా రిబ్బన్లు కట్టి పంపిస్తుంది సార్. అప్పుడు బాగా ఉండింది, టైం ఇస్తుంది, ఇంకా మనం ఆ టైంకి పోయి చేసుకున్నాము.
ఆ టయానికి ఎప్పుడు కాబట్టి వచ్చేవాళ్ళు ఆ రిబ్బన్ చూపించి ఇది చేస్తాడు.
రిబ్బన్ చూపించి
కట్టాను, నేను జ్ఞాపకం ఉంది నాకు, పెట్టాం.
అప్పుడు మీరు ఉన్నప్పుడే సార్ అది రిబ్బన్ కట్టి ఎక్కడ బస్ స్టాండ్లో శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడిక్కడనే తిరిగి మళ్ళీ పైకి కొండ మీద.
నేను పె నేను పెట్టించాను, అప్పుడు పెట్టించాను. ఇప్పుడు మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఫోన్లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు. మీ ఫేస్ చూసి, ముఖం చూసి దర్శనాన్ని కూడా అలో చేయొచ్చు ఆ టయానికి.
అదే అట్లా అట్లా చేసినా బాగుంటుంది.
ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
అదే
మీరు నేరుగా లోపలికి వస్తారు, కూర్చుంటారు, ఎక్కడైనా ఉంటారు.
అవును,
ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తుంటారు ఆ టైంలో
అదే పంపిస్తారు. తర్వాత మనం ఆ టైంకి పైకి వచ్చేసి అది మంచి సిస్టమ్.
వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, కాళ్ళు బయట తిరగచ్చు.
కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా. అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ, అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు.
కొత్త వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారంట, చెట్లలో కూర్చోబెడుతున్నారు. మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు. ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు లోపల కూర్చోండి అని గార్డెన్లో కూర్చోబెట్టినారు. గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు. ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికేడ్స్ అన్నీ.
అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా. ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు గేట్ తీసినారు గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది. తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం, అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు. ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో అది కొద్దిగా స్లోప్ ఉంది సార్. ఆడ ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరం ఒక్కొక్కరం
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, పేష ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని. అది తెలియదా మీకు? చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్. అది అతను వెళ్ళిపోయినాడు.
ఒక
తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొబ్బుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు.
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మాట్లాడుకోవడం, అది కూడా మాట్లాడుకున్నారు వాళ్ళు.
గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా రెండు మూడు సార్లు అయింది.
అదే నుంచి లాగిచ్చేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో మొత్తం ఒకరి మీద ఒకరు సార్ అసలు
అదే దేవుని లీల.
మేము బతకడం దేవుని లేదని సార్.
ధైర్యంగా ఉండము, ధైర్యంగా ఉంటే తొందరగా బాగా అయిపోతుంది. ఏం కాదమ్మా, నువ్వు బాగున్నావు. ఎక్స్రే కూడా తీశారు, ఏమీ లేదు, కొద్దిగా ప్రెషర్ ఉంటుంది, మామూలు అయిపోతావు, ఏం కాదు. ధైర్యంగా ఉండు. ముందు నీ మైండ్లో నేను తీసి భయపడ్డావు, అది కనపడుస్తా ఉంది. మనుషులు పడ్డారు, అందువల్ల నువ్వు భయపడిపోయావు, ఏం కాదు, ధైర్యంగా ఉండు.
సార్ నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి రావడం.
ఫస్ట్ టైం వచ్చావమ్మా.
అందరు చూస్తారు, నేను చూడలేదని మా వారు తీసుకొచ్చారు సార్. కానీ ఇలా జరిగింది. నరకం నరకం అనుభవించాను సార్. ఆ పది పదిహేను నిమిషాలు అందరి మీద పడిపోయి నొస్తున్నాయి సార్. ఈ జీవితం మాత్రం వద్దు సార్, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు.
జరగలేదు, జరగలేదు. పాత వాళ్ళు ఇది పెట్టారు, వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు, తప్పు చేశారు. నాకు అదే బాధ ఉంది, నేను కరెక్ట్ చేస్తాను. చేద్దాం.